ఇటీవల జరిగిన పరిణామాల నేపథ్యంలో మా పార్టీలోకి రావాలని పదే పదే ఫోన్లు వచ్చాయని టీడీపీ జాతీయ ఉపాధ్యక్షులు ఉదయగిరి మాజీ ఎమ్మెల్యే బొల్లినేని వెంకట్రామారావు తెలిపారు. ఉదయగిరి నియోజకవర్గంలోని పలు వివాహ శుభకార్యాలకు హాజరయ్యేందుకు ఆయన కలిగిరి, ఉదయగిరి, సీతారామపురం మండలాల్లో పర్యటించారు. కలిగిరి క్యాంపు కార్యాలయంలో బొల్లినేని ఉన్నారని తెలియగానే ఎనిమిది మండలాల మండల కన్వీనర్లు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, పార్టీ నాయకులు పెద్ద సంఖ్యలో హాజరయ్యి నియోజకవర్గం పార్టీ స్థితిగతులపై చర్చలు జరిపారు. అనంతరం పార్టీలో జాతీయ స్థాయి పదవి రావడంపై ఉదయగిరిలో తెలుగుదేశం నాయకులు బొల్లినేనికి సన్మానం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా బొల్లినేని మాట్లాడారు. రెండు వేల పన్నెండు బైక్ ఎలక్షన్ నుంచి పార్టీలో అందరూ నాతో ఇప్పటికీ ప్రయాణం చేయడం నా అదృష్టమన్నారు. అభ్యర్థి ఎవరైనా తెలుగుదేశం పార్టీకే ఓటు వేయాలని కోరారు. నియోజకవర్గ ప్రజలకు ఎప్పటికీ రుణపడి ఉంటానన్నారు. చంద్రబాబు నాయుడు నాకు మంచి అవకాశం, గౌరవం ఇచ్చారని, జాతీయ స్థాయిలో పార్టీ వ్యవహారాలు చూడాలని బాధ్యత పెట్టారన్నారు. మళ్లీ రాష్ట్రం బాగుండాలంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని ఆకాంక్షించారు.
సరే, గత నెల రోజుల నుంచి ఏమేం జరిగిందో అవన్నీ చెప్పాల్సిన అవసరం లేదు, మీ అందరికీ తెలుసు. ఏది ఏమైనా కూడా నేను తెలుగుదేశం పార్టీ వదిలి వెళ్ళనని చెప్పేసి ఆ రోజే చెప్పాను. నాకు చాలా అవకాశాలు వచ్చినాయని చెప్పుకోకూడదు. చాలామంది ఫోన్ చేశారు, మా పార్టీకి రండి, మా పార్టీకి రండి. అయినా కూడా నేను ఎక్కడ లైన్ తప్పలా. ఎందుకంటే ఇంత అభిమానంగా బై ఎలక్షన్ దగ్గర నుంచి నాతోటి ప్రయాణం చేసిన ప్రతి ఒక్కళ్ళు దాదాపుగా నేను మళ్ళీ నెల్లూరులో మీటింగ్ పెట్టి మీరందరూ పార్టీకి సహకరించండి, ఎవరు అభ్యర్థి అయినా కూడా తెలుగుదేశం పార్టీకి ఓటేయాలని చెప్పి చెప్పేంత వరకు నా మాట కోసం ఎదురు చూసిన ఎనిమిది మండలాల తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు వాళ్ళందరికీ జన్మ జన్మలా నేను మర్చిపోలేని చెప్పేసి తెలియజేస్తూ, చంద్రబాబు నాయుడు గారు ఎవరికీ లేని విధంగా నాకు మంచి గౌరవం ఇచ్చారని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. రేపు ఉదయగిరి రేపు గెలిచిన తర్వాత రేపు రాబోయేది రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ. నేను నా సహాయ సహకారాలు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు నేషనల్ పొలిటికల్ అఫైర్ కింద నన్ను ఢిల్లీలో చూసుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది. అందువల్ల ఇంకా కూడా నాకు మంచి అవకాశమే. నాకు వచ్చిన ప్రతి అవకాశాన్ని ఉపయోగించుకుని మళ్ళీ ఉదయగిరి అభివృద్ధి కోసం ఖచ్చితంగా కృషి చేస్తా అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా. చాలామంది ఈ మధ్య రోజు ఫోన్ చేస్తున్నారు, సార్ ఇది అది అంటే ఇవన్నీ కాదమ్మా, అవి జరుగుతూ ఉంటాయి, ఇది పార్టీ నిర్ణయం, మనం ఏం చేయలేం. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయానికి ప్రతి ఒక్కళ్ళు కట్టుబడి ఉండాల్సిందే. ఖచ్చితంగా ఆయన ఏది చెప్తే అది తూచా పట్టకుండా నేను చేసేదానికి సిద్ధంగా ఉన్నాను. రేపు చంద్రబాబు నాయుడు గారు కూడా ఇరవై తొమ్మిదో తేదీ ఇక్కడికి వస్తున్నారు. మనం అందరం కూడా ఆయన కార్యక్రమానికి హాజరయ్యి మన మద్దతు తెలుగుదేశం పార్టీకి ఉండాలి. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఉదయగిరి నియోజకవర్గంలో నిజంగా నేను ఊహించలా, బ్రహ్మాండంగా ఎక్కడికి పోయినా కూడా మార్పు, విపరీతమైన మార్పు వచ్చింది. దీన్ని ఈ చిన్న డిస్టర్బెన్స్ ని మనం తట్టుకొని, మనం పార్టీ ముఖ్యం, వ్యక్తులు ముఖ్యం కాదు. ఇక్కడ ఈరోజు చూశారు, గత ఐదు సంవత్సరాల్లో వైసీపీ ఏ విధంగా అరాచకాలు చేసిందో, ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా నాశనం చేసిందో మనం అందరం చూసాం. ఒక విజనరీ లీడర్ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే మళ్ళీ ఈ రాష్ట్రం కుదుటపడుతుంది. నేనైతే ఉదయగిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని, నేను ఇక్కడ ప్రజల్ని, ఇక్కడ ఇంతకు ముందు పన్నెండు సంవత్సరాలు నేను ఇన్ఛార్జిగా, ఎమ్మెల్యేగా ఏ విధంగా అయితే చేసాను అంతకంటే రెట్టింపుగా నేను పనిచేస్తాను తప్ప ఉదయగిరి నియోజకవర్గాన్ని వదిలిపోయే పనే లేదు. చాలా మంది అనుకున్నారు ఇంక బొల్లినేని రామారావు మళ్ళీ అసలు ఉదయగిరి పెళ్లిళ్ళకి కూడా వస్తాడో రాడని. అవన్నీ అనవసరమైన మాటలు. మీరు చూస్తారు, రేపు రేపు అధికారం రాని కేంద్రంలో బీజేపీ గవర్నమెంట్ వస్తుంది, ఇక్కడ తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది. కేంద్రంలో నాకు కూడా చాలా మంది స్నేహితులు ఉన్నారు, అటు మహారాష్ట్ర నుంచి కానీ ఢిల్లీ నుంచి కానీ ఎంతో మంది నాకు తెలిసిన పరిచయాలు ఉన్నారు. ఆ పరిచయాలతోటి ఇక్కడ ఈ రెండు నేషనల్ హైవేలు కూడా మనం తీసుకురావడం జరిగింది, కామధేను ప్రాజెక్ట్ తీసుకురావడం జరిగింది. అందుకనే ఇంతకంటే ఇంకా కూడా నాకు అవకాశం ఉంది. ఎమ్మెల్యేగా ఉంటేనే చేయాలని ఏం లేదు. మంత్రి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే కాబట్టి ఆయనకి నాతో ఉండే సన్నిహితం కానీ, కేంద్రంలో నాకు తెలిసిన వాళ్ళతో కానీ, మళ్ళీ ఈ ఉదయగిరికి ఇప్పుడు నేను పాదయాత్ర చేసినప్పుడు పది రోజులు ఏమని చేశాను, నాకు ఇప్పుడు కూడా గుర్తుంది. స్లమ్ ఏదైతే ఇందిరాగాంధీ టైం నుంచి ఇక్కడ ఇళ్ళు అయితే ఏవైతే ఉన్నాయో చాలా దారుణమైన పరిస్థితుల్లో నేను ఆ గల్లీలకు వెళ్ళినప్పుడు భయంకరంగా ఇంకా ఇలాంటి పరిస్థితి ఉందా అని చెప్పేసి చాలా మనసు బాధేసి ఆ రోజే డిసైడ్ చేసుకున్నా ఏం చేయాలని చెప్పేసి. ఇవన్నీ రీహాబిలిటేషన్, రీకన్స్ట్రక్షన్ చేసి ఒక స్కీమ్ ఉంది మన రాష్ట్రంలో లేదని ఇంతవరకు మహారాష్ట్ర ఉంది. ఆ స్కీమ్ని ఇక్కడ అప్లై చేస్తే గవర్నమెంట్ డబ్బులు ఖర్చు లేకుండా ఇల్లు కట్టే అవకాశం ఉంది. కాబట్టి నా మొట్టమొదటి కోరిక అది. దాన్ని నేను ఎమ్మెల్యేగా ఉన్నా లేకపోయినా కూడా అది నేను చేయగలనని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా. అదేవిధంగా టూరిజం డెవలప్మెంట్ దానికి చేయాల్సింది కేంద్రమే కాబట్టి నా డ్యూటీ కూడా అదే కాబట్టి అందువల్ల ఇబ్బంది లేదు. ఎవ్వరు కూడా మనం ఈ పన్నెండు సంవత్సరాలు ఏ విధంగా అయితే అందరితో కలిసి ఉన్నామో నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఇదే రిలేషన్ని ముందు కూడా కొనసాగిస్తానని తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసి సెలవు తీసుకుంటున్నాను.
తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్ష తెలుగుదేశం పార్టీ జాతీయ ఉపాధ్యక్షులైనటువంటి పెద్దలు బొల్లినేని వెంకటరామారావు గారికి, ఈ కార్యక్రమాన్ని చేసినటువంటి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా ఈరోజు మనకి మన బొల్లినేని వెంకటరామారావు గారు ఈ ప్రాంతంలో ఆయన చేసిన సేవలను మర్చిపోయే విధంగా ఎనిమిది ఎనిమిది మండలాల ప్రజలు తప్పిస్తున్నారంటే, రామారావు గారు అధికారంలో ఉన్నప్పుడు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చేసిన సంక్షేమ కార్యక్రమాలను ప్రజలు గ్రామాల్లో నెమరు వేసుకుంటున్నారు. మేము ఈరోజు జల్ దగ్గర నుంచి హైవే రోడ్లో ఉదయగిరి దాకా వస్తే ఆ పక్క పొలాల్లో ఉన్నటువంటి హైవే పక్క ఉన్నటువంటి పొలాల రైతులందరూ కూడా ఈరోజు ఐదు లక్షలు ఉండే పొలాలు యాభై లక్షలకు పోయాయి. నిన్న మేము హెలిప్యాడ్ చూద్దామని చెప్పి వింజమూరులో ఒక పొలం పోతే ఆ రైతు చెప్పాడు, పన్నెండు ఎకరాలు పదకొండు కోట్లు అమ్మారు, ఇది మాకు రామారావు గారు ఇచ్చినటువంటి ఆస్తి అన్నారు. ఆశ్చర్యం వేసింది ఆ మాట వింటే. ఈ విధంగా అభివృద్ధిని పరుగులు తీసి పేద ప్రజలని ధనవంతులుగా చేసి ఇంత సంఘ కార్యక్రమం చేసినట్టు మన బొల్లినేని రామారావు గారిని ఉదయగిరి ప్రజలు ఎన్నటికీ మరోరు మరొక రాని వ్యక్తి మన రామారావు గారిని తెలియజేసుకుంటున్నా. నేను రామారావు గారు సూచిస్తున్నా, మీరు ఈ ప్రాంతాన్ని మనం మర్చిపోవద్దు. మీరు ఈరోజు ఇప్పటికి కూడా ప్రజలందరూ కూడా మిమ్మల్ని కన్నుల్లో పెట్టుకుని ఉన్నారు. మీరు ఇట్లాంటి వివాహ కార్యక్రమాలకే కాకుండా అనేక కార్యక్రమాలకి మన ప్రాంతానికి రావాలి. ఈ ప్రజలు మీకు చూపిస్తున్న ఆదరాభిమానాలు మీరు పొందాలని కూడా తెలియజేసుకుంటున్నా. మరొక ముఖ్య విషయం, తొలి లిస్టులో చంద్రబాబు నాయుడు గారు తొంభై తొమ్మిది మంది అభ్యర్థులను ప్రకటిస్తే తొంభై ఎనిమిది మంది నియోజకవర్గాల్లో ఎక్కడా కూడా కేడరు ఆయన పెట్టిన క్యాండిడేట్ కి వ్యతిరేకంగా ఆగినటువంటి దాఖలాలు లేవు. కానీ ఒక ఉదయగిరి నియోజకవర్గంలో రామారావు గారు ఆజ్ఞ వేసి ఆయన లక్ష్మణరేఖ దాటమన్నప్పుడే ఈ ఈ నియోజకవర్గంలోని ఎనిమిది మండలాల కేడర్ అందరూ కూడా పోయి రోజు పార్టీ కోసం పనిచేస్తున్నారని చెప్పి కూడా మేము మనం చేసుకుంటున్నా. మనకి రామారావు గారు తెలుగుదేశం పార్టీ అధికారం వచ్చిన తర్వాత ఇంకా మంచి పదవులతో ఈ ప్రాంతానికి రావాలి, ఈ ప్రాంతానికి ఆయన సేవ చేయాలి. ఈరోజు భారతీయ జనతా పార్టీ జనసేన అలయన్స్ కుదిరిన వల్ల మన రామారావు గారికి ఢిల్లీలో భారతీయ జనతా పార్టీ నాయకులతో ఉన్నటువంటి మంచి సంబంధాలతో ఈ ప్రాంతానికి మరింత అభివృద్ధి చేసేదానికి కూడా అవకాశం ఉంది కాబట్టి ఆయన ఎన్నో చేసేదానికి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. మీకు ఖచ్చితంగా ఇంకా మంచి భవిష్యత్తు ఉండాలని చెప్పి నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అప్పుడు ప్రతి ఒక్కరి ఆదరణ పొంది ఉన్నారు. అప్పుడు ఒక హామీ ఇచ్చారు సార్, ఉదయగిరి పర్యాటక కేంద్రంగా చేస్తాను, ఈ ఈ కొండ మీద పర్యాటక కేంద్రంగా చేసి ఇబ్బందులు లేకుండా చేస్తారని చెప్పారు. మీకు ఇప్పుడు మంచి అవకాశం సార్, దయచేసి అది మరవకుండా మీ సేవలు ఉదయగిరికి చాలా అవసరం ఉన్నాయి, అవన్నీ చేస్తారని మేము ఆశిస్తున్నాం సార్.
అధికం.